ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్కు చెందిన బీజేపీ సీనియర్ నాయకుడు మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ ఆధ్వర్యంలో 2వ వార్డులో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని రంగురంగుల ముగ్గులు వేశారు. ఈ సందర్భంగా భాస్కర్ మాట్లాడుతూ తెలుగువారి పెద్ద పండుగైన సంక్రాంతి సంస్కృతిని కాపాడడంలో మహిళల పాత్ర కీలకమని కొనియాడారు. ఇలాంటి పోటీలు మహిళలోని దాగి ఉన్న సృజనాత్మక శక్తిని వెలికితీస్తాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు మనోహర్ యాదవ్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, పద్మశాలి సంఘం అధ్యక్షుడు దేవదాస్, జిల్లా యువజన అధ్యక్షుడు అనూప్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మున్సిపల్ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా గత 13వ వార్డు, ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి 2వ వార్డులో సంక్రాంతి సందర్భంగా పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళా మనులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీజేపీ పట్టణ అధ్యక్షుడు మనోహర్ గారికి, అలాగే రామరెడ్డి గారికి మరియు బీజేపీ కార్యవర్గ సభ్యులకు మరియు నాయకులకు అందరికీ కూడా పేరు పేరున పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క వార్డు నుంచి నేను గతంలో గజ్వేల్ మున్సిపల్ చైర్మన్గా ఇక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేశాం. ఇప్పుడు ఈ వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేయాలని నిర్ణయించుకొని ఈ యొక్క ప్రజల ఆశీర్వాదం గురించి ఈ యొక్క ముగ్గుల పోటీ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. తప్పకుండా ఈ వార్డులో ఏ సమస్యలున్నా, నేను గతంలో ఏ వార్డులో అయితే నిలబడి గెలిచానో ఆ వార్డు ఎట్లయితే తీర్చిదిద్దినో ఈ వార్డుకు నేను ఇక్కడనే పక్కకే నా సొంత ఇల్లు ఉంది కాబట్టి ఈ వార్డుని ఎంచుకోవడం జరిగింది. ఈ వార్డును గజ్వేల్లో అన్ని వార్డుల కంటే కూడా ప్రత్యేకంగా ప్రతి సమస్య మీద స్పందించి నాకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నేను తీరుస్తానని ఈ గ్రామ ప్రజలు, ఈ వార్డు ప్రజలకు తెలియజేస్తూ, మీ అందరి ఆశీర్వాదం తప్పకుండా నాకు ఈ భారతీయ జనతా పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఎవరైనా మహిళా మనులు ఈ పోటీలలో పాల్గొనాలనుకుంటే వెంటనే ఇక్కడికి వచ్చి మంచి మంచి బహుమతులు రెడీ ఉన్నాయి. ప్రథమ.
ఇక్కడ ముగ్గులు వేయటం అనేది ఆ భగవంతుడు ఇక్కడ సభాధ్యక్షత వహిస్తున్నారు. వారిని బీజేపీ నాయకులందరినీ కూడా మీకు పరిచయం.
రెండో వార్డులో గాడిపల్లి
ఇక్కడ చూస్తలేరే వాళ్ళు.
ఏదైతే రంగరంగ వైభవంగా ముగ్గుల పోటీలు నిర్వహిస్తా ఉన్నారో, ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళా మనులు సిద్దిపేట జిల్లా కౌన్సిల్ సభ్యులు చిట్యాల వెంకటరెడ్డి అన్న గారికి ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సీనియర్ నాయకులు గొల్లపల్లి కుమారన్న గారికి, ఎస్సీ మోర్చా సిద్దిపేట జిల్లా అధ్యక్షులు లక్ష్మీ శివకుమార్ గారికి.
ముగ్గులేంది ఏం రా ఇప్పుడు?
కరెక్ట్ ఇంకొక 5 నిమిషాల్లో మీ టైం అయిపోతుంది. ఇంకా కరెక్ట్ 5 నిమిషాలు ఉంది. కరెక్ట్ ఇంకా 5 నిమిషాలు ఉంది అందరికీ, పార్టిసిపేట్స్ అందరికీ.
డిస్.